మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్ పండితులు శేషగిరిరావు గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్తే అమ్మ.
గురుగారు, ఈ నవంబర్ మాసంలో వృశ్చిక రాశి వారికి ఎలా ఉంటుందంటారు?
తప్పకుండా వృశ్చిక రాశి వారికి కూడా ఈ నెలంతా కూడా కొద్దిగా మిశ్రమ ఫలితాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే గత కొద్ది నెలలుగా ఇబ్బంది పడుతున్న విషయాలు ఏవైతే ఉంటాయో వాటి నుంచి కొద్ది కొద్దిగా బయటపడటం అనేది, అంటే వేగిరంగా బయటపడటం అనేది కనపడకపోయినప్పటికీ కూడా కొంత ఉపశమనం అయితే కనుక ఈ నెలలో వీరికి లభించడం అనేది అయితే ఉంటుంది. ముఖ్యంగా భాగ్యస్థానంలో ప్రస్తుతం గురుడు సచ సంచరించడం అనేది ఒకటి. తర్వాత ఈ రాశిలోకే అంటే వృశ్చిక రాశిలోకే ఆ వృశ్చిక రాశ్యాధిపతి కుజుడు ప్రవేశించడం అనేది, తర్వాత మరి వ్యయాధిపతి వ్యయంలోనే సంచరించడం వల్ల కూడా ఏదైతే మన పెట్టే ధనం సద్వినియోగం అంటే వ్యయమే అవుతుంది. ఎందుకంటే వ్యయాధిపతి వ్యయంలో ఉన్నాడు కాబట్టి డబ్బు ఖర్చు అనేది ఉన్నప్పటికీ కూడా అది సద్వినియోగం అవుతుంది. అంటే అంతకితం అంతా కూడా మనం పెట్టిన డబ్బు పెట్టుబడి అదంతా బూడిదలో పోసిన పన్నీరు అయితే కనుక ఇప్పుడు పర్వాలేదు, కొద్దిగా పన్నీరు మిగులుతుంది. సో అందుకని కొంత లాభం ఉందని మనం చెప్పాల్సి ఉంటుంది. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే నీచంలో నుంచి రవి కూడా మధ్యలో నవంబర్ పదిహేడు నుంచి మన లగ్నం అంటే రాశిలోకి చేరుకోవటం అనేది, వృశ్చికంలోకి చేరుకోవటం అనేది నవంబర్ పదిహేడు నుంచి ఉంటుంది. సో అక్కడి నుంచి ఇంకొద్దిగా బుర్ర చురుకుదనం అనేది పెరుగుతుంది. అంటే ఇప్పుడు మనకి బుద్ధి స్థానంలో శని ఉండటం వల్ల వీరు నిర్ణయాలు తీసుకోవటంలో కొద్దిగా అవస్థ పడుతున్నారు, లేదా ఒక మూర్ఖత్వానికి లోనవుతున్నారు, లేదా ఒక తొందరపాటుకు లోనవుతున్నారు. అలాంటి పరిస్థితి నుంచి రవి కుజులు ఇద్దరు కలయిక ఏర్పడుతూ ఉండటం, తర్వాత బుధుడు కూడా రాశిలోకి చేరుకోవటం, ఇవన్నీ కూడా కొంత మంచి మార్పులుగా చెప్పుకోవాలి. మరి మిశ్రమ ఫలితాలు అన్నది ఎలా ఏంటనేది మనం నెమ్మది నెమ్మదిగా చెప్పుకుందాం, ఏం పర్వాలేదు.
విద్యార్థులకు ఎలా ఉందంటారు?
తప్పకుండా ఇక్కడ విద్యార్థులకి వచ్చినప్పటికీ మనం ఇందాకే చెప్పుకున్నాం, అంటే ఓవరాల్గా అంతకితం కూడా వీళ్ళు ఏదైనా సరే తొందరపాటుతో వాళ్ళ లైఫ్ని పాటు చేసుకున్నా లేదా అక్కలేని వాటికి వెళ్ళినా ఇప్పుడు ఈ బుద్ధి అనేది కొద్దిగా సద్వినియోగం అవుతుంది. ముఖ్యంగా ఇటు ప్రాథమిక చదువుల్లో ఉన్న వాళ్ళకంటే టెన్త్ లోపు పిల్లల కన్నా కూడా ఎవరైతే పెద్ద పెద్ద చదువుల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు మంచి గురుడు మేలు చేసే స్థితిలో ఉన్నారు. సో సరే టెన్త్ లోపు ఉన్న చదువుల్లో వీళ్ళు అదృష్టవశాత్తు వీళ్ళు అనుకున్న పర్సంటేజ్లు పొందలేకపోయినా కంప్లీట్ బ్యాక్ అవటం అనేది ఉండదు. కానీ ఎవరైతే టెన్త్ తర్వాత ఆ తర్వాత ఉండే వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఇంకా కొద్దిగా మంచి యోగం ఉంటుంది, ఇంకా డెవలప్మెంట్ అవ్వటం అనేది పెరుగుతుంది. సో అందుకని విద్యార్థులకు మరీ అంత వెనకబాటుతనం అనేది కనపట్టలేదు. ఎలాగైనా సరే కొంత కొంత అభివృద్ధిలోకి రావటం అనేది అయితే కనిపిస్తుంది.
ఉద్యోగపరంగా ఎలా ఉందని అంటున్నారు గురూజీ?
ఉద్యోగపరంగా చూసుకున్నప్పుడు ఏంటంటే ఇప్పుడైతే ప్రస్తుతం ఉద్యోగ స్థానాధిపతి నీచలో ఉన్నాడు నవంబర్ పదిహేడు వరకు. అందుకని ఉద్యోగాల్లో ఎక్కువ ఒత్తిళ్ళు ఎదుర్కోవటం అనేది ఒకటి, అంటే ఆల్రెడీ ఇప్పటికే ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళకి ఒత్తిళ్ళు ఎదుర్కోవటం అనేది ఒకటి. తర్వాత ప్రభుత్వ రంగ ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా కొంతవరకు ఏమైనా సరే అవినీతి ఆరోపణలు ఎదుర్కొనడానికి కానీ, లేదా ఇతరత్ర నిందలు పడడానికి కానీ, ఒకసారి ఏదైనా సరే సస్పెండ్ అయ్యటం అని కానీ కొంత వ్యతిరేకత ఉందని చెప్పుకోవాలి. సో నవంబర్ పదిహేడు వరకు ప్రభుత్వ రంగ ఉద్యోగులు వారి వారి యొక్క బాధ్యత నిర్వహణలో కొంత సక్రమంగా ఉండవలసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. సరే, సాధారణంగా ప్రభుత్వేతర ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళు అంటే ప్రైవేట్ ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళు కూడా ఎంతో కొంత జాగ్రత్త తీసుకోవాలి వాళ్ళ పరిధిలో వాళ్ళు. అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా నవంబర్ పదిహేడు వరకు వాళ్ళ వాళ్ళ పరిధిలో ఎంతో కొంత జాగ్రత్త పడాలి ఉద్యోగాల రీత్యా. కాకపోతే మరి కొత్తగా ఉద్యోగాలు రావాలనుకున్న వాళ్ళకైనా అదే పరిస్థితి ఉంటుంది. అంటే నవంబర్ పదిహేడు తారీఖు తర్వాత నుంచే వారు అనుకున్నట్టుగా కొంత మంచి ఉద్యోగాలు రావడానికి, అప్పటిదాకా ఈ బుద్ధి కుశలత అనేది ఏదైతే అంటే మనకి ఏదైనా సరే ఇంటర్వ్యూలోకి వెళ్ళినప్పుడు ఏంటంటే వెంటనే స్పాంటేనియస్గా టక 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 మనం ఆన్సర్ ఇచ్చినప్పుడే మనం అవతల వాళ్ళకి కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా నచ్చుతాం. సో అలాంటి వేగం, బుర్రకు చురుకుదనం ఇలాంటివి రావాలి అంటే అది నవంబర్ పదిహేడు తర్వాతే సాధ్యమవుతుంది. సో అందుకని నవంబర్ పదిహేడు తర్వాత నుంచి వృత్తి ఉద్యోగాల్లో ఉన్నవారికి కాకుండా కొత్తగా ఉద్యోగము అలాంటివి రావాలనుకునే వారికి కూడా విజయ అవకాశాలు మెరుగుపడతాయి.
వివాహ యోగం ఉందంటారా గురూజీ?
వివాహాధిపతి కొద్దిగా వ్యయస్థానంలో ఉన్నప్పటికీ కూడా స్వక్షేత్రంలో సంచరిస్తున్నాడు కాబట్టి ఉన్న చోట కాకుండా మనకి కొద్దిగా మ్యాచ్ అంటే అబ్బాయి అయినా సరే అమ్మాయి అయినా సరే కొద్దిగా దూర ప్రాంతాలకు చెందిన జీవిత భాగస్వామిని తెచ్చుకుందాము అనుకునే వాళ్ళకి, లేదా మాకు ఏ సంబంధమైనా పర్వాలేదు అనుకునే దాంట్లో కొద్దిగా దూర ప్రాంతాల వాళ్ళు సెటిల్ అవ్వడానికి ఇప్పుడు ఎక్కువ అవకాశం ఉంది. సో మాకు ఉన్న ఊర్లోనే ఉన్న చోటే దొరకాలి అంటే అది కష్టం ఉంటుంది. కానీ మీరు కొద్దిగా దాన్ని సడలించుకుంటే ఆ నియమాన్ని ఖచ్చితంగా పెళ్ళి అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
కుటుంబ పరంగా ఎలా ఉంటుందంటారు?
కుటుంబ పరంగా మాత్రం మధ్య మధ్యలో చికాకులు అయితే కనిపిస్తున్నాయి మనకి. ఇటు శుక్రుడు వ్యయ స్థానంలో అంటే జీవిత భాగస్వామికి సంబంధించిన కారకుడు ఆయన. తర్వాత మరి ఎప్పుడైతే ఈ రాశి కుజుడు వచ్చి తన యొక్క సప్తమ స్థానాన్ని వీక్షిస్తూ ఉంటాడు కనుక ఈ భార్యాభర్తల్లో ఒక్కోసారి ఏదైనా సరే కొద్దిగా పక్కదారి పట్టడానికి కూడా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో ఇతరుల ప్రలోభం వల్ల కానీ ఇతరుల ప్రమేయం వల్ల కానీ కొంత దెబ్బతినే పరిస్థితులు ఉంటాయి. సో అందుకని కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. సో అంటే సపోజ్ నాకే మందు కొట్టే అలవాటు లేకపోవచ్చు, కానీ పలానా వ్యక్తి ప్రోత్సాహంతో నేను బార్ షాప్కి వెళ్ళాను, అదే ఇంట్లో పెద్ద ముచ్చటైపోతుంది. సో అందుకని మనము మన పరిధిలో మనం జాగ్రత్తగా ఉండటం. పలానా అమ్మాయి పలానా చోటికి రమ్మంది, లేదా పలానా అబ్బాయి పలానా చోటికి రమ్మన్నాడు అంటే తర్వాత బ్లాక్మెయిలింగే. సో అందుకని ఇలాంటి కష్టాలు కొన్ని ఉంటాయి. సో అందుకని సాధ్యమైనంత వరకు కూడా మనం అదుపులో ఉండటం అనేది అవసరం. ఆ రకంగా మాత్రం కొద్దిగా పక్కదారి పట్టే అవకాశాలు అయితే ఈ నెలలో ఉన్నాయి వృశ్చిక రాశి.
ఓకే గురూజీ, ఈ కొత్త న్యూ బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళు ఈ మాసంలో ఏమైనా ప్రారంభించవచ్చు అంటారు?
కొత్తగా వ్యాపారం ప్రారంభిస్తున్నాం అనుకునే వాళ్ళకి కూడా ఎక్కువ శాతం మంచి ఫలితాలు ఉంటాయి. కానీ అంచెలంచెలు కానీ ఎక్కువగా పురోభివృద్ధి సాధించే పరిస్థితి అయితే ఉంటుంది. ముఖ్యంగా వీళ్ళకి డిసెంబర్ జనవరి మధ్య ఇంకా మంచి అనుకూలమైన స్థితి రావటం అనేది అది కంటిన్యూగా కొద్ది నెలల పాటుగా పెరుగుతూనే ఉంటుంది. సో అందుకని నెమ్మది నెమ్మదిగా అంకురార్పణ అనేది అయితే చేసుకోవచ్చు. సో పాలకు సంబంధించిన వ్యాపారాలు పనికొస్తాయి. తర్వాత ఆడవాళ్ళకు ఉపయుక్తంగా ఉండే వ్యాపారాలు పనికొస్తాయి. తర్వాత మరి కట్టిన ఇల్లుల కన్నా కూడా ఖాళీ భూములు అమ్మాలనుకున్నా కూడా పనికొస్తాయి. తర్వాత ఎరువుల దుకాణంలో ఉన్న వాళ్ళకి పనికొస్తాయి. మందుల షాపులు చేసే వాళ్ళకి పనికొస్తాయి. తర్వాత మరి కళ్ళజోళ్ళ షాపులు పెట్టుకునే వాళ్ళకి లాభంగా ఉంటుంది. సో ఈ రకంగా కొంతవరకు ఎంపిక చేసుకుని పెట్టుకుని తిండికి సంబంధించిన అన్నీ కూడా పనికొస్తాయి. సో ఈ రకమైన వ్యాపారాలు చేసుకుంటే కొంతవరకు పురోభివృద్ధి సాధించడానికి ఉంటుంది.
ఓకే గురూజీ, విదేశీ యోగం ఉందంటారా? ఒకవేళ విదేశాలకు వెళ్ళాలనుకునే వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోమంటారు?
అంటే విదేశీయులకి వెళ్ళాలి అనుకున్నప్పటికీ కూడా సాధ్యం అవటం అనేది అయితే ఉంటుంది. కానీ ఆ విదేశాలకు వెళ్ళాలనే దాని మీద కొద్దిగా సంకల్పం ఎక్కువగా పెట్టాలి. సో అలా సంకల్పం ఎక్కువగా పెట్టినట్టయితే కనుక వాళ్ళ యొక్క సంకల్పం నెరవేరే పరిస్థితులు అయితే ఉంటాయి. అంతేగాని ఇంట్లో కూర్చుని నేను విదేశాలకి వెళ్ళాలి అనుకున్నా సాధ్యం అవటం అనేది కష్టం. కనుక ఏదైనప్పటికీ కూడా అది ప్రయత్నం అనేది కొంత గట్టిగా జరిగినట్టయితే తప్పకుండా విదేశాలకి వెళ్ళటం అనేది అయితే జరుగుతుంది.
సహజంగా గురూజీ, సొంతింటి కల అనేది అందరికి ఉంటుంది. సో ఈ మాసంలో ఈ వృశ్చిక రాశి వాళ్ళు సొంతింటి కల నెరవేరుతుందంటారా?
అంటే ప్రస్తుతం వీళ్ళకి సొంతింటి కారకుడు కూడా వీళ్ళకి శని అవటం అనేది ఉంది. ఆయన కొంత వక్రించి ఉన్నాడు కాబట్టి ఆ ప్రయత్నాలు అనేవి కొద్దిగా మందకోడిగా సాగటం అనేది ఉంటుంది. ఇప్పటికే అలాగే ఏదైనా సరే మనం ఒక ఇల్లు, భవనం ఇలాంటివి ఏమైనా నిర్మిస్తున్నా కూడా ఆ పనులు కూడా వేగంగా పూర్తవు త్వరితగతిన. సరే మనం ఎప్పుడో మనం మార్చిలో బిగించేసి ఈ డిసెంబర్ కల్లా అవజేసేయాలని ఒక పెద్ద టార్గెట్ పెట్టుకున్నాం అనుకోండి, ఆ మార్చి నుంచి ఇప్పటిదాకా అంగుళం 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 అలా అడుగడుగులు వెళ్ళాల్సింది అంగుళాల్లో వెళ్తుంది. సో అంత మందకోడి వాతావరణం అనేది ఉంటుంది. అంతేకాని పూర్తిగా వ్యతిరేకమని చెప్పలేం, కానీ బాగా మందంగా. సో అంటే ఇప్పుడు సపోజ్ మీరు వచ్చే జనవరిలో ఇల్లు కొందాం అనుకున్నారు, ఇప్పటి నుంచి ప్రయత్నం చేయండి. అంతే తప్ప నాకు ఇప్పుడు ఆవేశం వచ్చింది కదా అంటే అంత తొందరగా అయ్యే పరిస్థితి అయితే లేదు. సో అలా కొద్దిగా ఆలస్యంతో మీకు నెరవేరుతుంది.
ఓకే గురూజీ, ఈ సినీ రంగాల వారికి ఎలా ఉంటుందంటారు?
సినిమా రంగం వారికి అంతంత మాత్రంగానే ఈ నెల ఉండటం అనేది అయితే ఉంటుంది. అయితే తర్వాత తర్వాత నెమ్మదిగా బాగుంటుందేమో కానీ ఈ నెల అయితే మాత్రం పెద్దగా సానుకూలంగా ఉండే అవకాశం అయితే ఉండదు. తర్వాత ఈ నెల ఏదైనా రాణింపు కానీ, పేరు తెచ్చుకోవడం కానీ, బహుమతులు పొందడం కానీ, పది మంది దృష్టిలో పడటం కానీ, ఇదంతా కూడా పరాయి రాష్ట్రాలు పరాయి భాషల వారికి ఎక్కువ ఉపయుక్తంగా ఉంటుంది. సో ఉన్న చోట ఉండి మరి ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల వాళ్ళకి అంత అనుకూలత ఉండదు. సో కన్నడం వాళ్ళు వచ్చి ఇక్కడ రాణించడానికి, తమిళం వాళ్ళు వచ్చి ఇక్కడ రాణించడానికి అలా ఈ నెల వాళ్ళకి దోహదం చేస్తుంది. సో అలాంటి వాళ్ళకి ఓకే.
ఓకే గురూజీ, మొత్తం మీద ఈ Vruschika రాశి వారికి ఇంకా అనుకూలంగా ఉండాలంటే ఈ మాసం అంతా ఏ దైవారాధన చేయమంటారు?
అయితే ఈ నెల అంతా కూడా వీళ్ళు సాధ్యమైనంత వరకు కూడా మరి వెంకటేశ్వర స్వామికి సంబంధించిన పూజలు చేసుకున్నట్టయితే కనుక ఉపయుక్తంగా ఉండటం అనేది అయితే జరుగుతుంది. సో మనం ఎలాగో మనం వెంకటేశ్వర స్వామి శనివారమే ఆరాధిస్తాం. సో శనివారం నాడు వెంకటేశ్వర స్వామికి కొద్దిగా సాయంకాలాల పూట భార్య కానీ భర్త కానీ ఎవరికి వీలైతే వాళ్ళు కొద్దిగా సాయంకాలాల పూట ముద్ద కర్పూరంతో హారతి ఇవ్వాలి. అంటే బెల్ల కర్పూరం, బెల్లలు బెల్లలు ఉంటాయి చూడండి, అలాంటి కర్పూరం కాకుండా ముద్ద కర్పూరంతో, పచ్చ కర్పూరంతో అయినా పర్వాలేదు. సో అలా హారతి ఇచ్చినట్టయితే కనుక మంచి ఫలితాలు రావడానికి ఉంటుంది. అలా శనివారాలు ఇప్పుడు మనకి నవంబర్లో ఎన్ని శనివారాలు వస్తే అన్ని శనివారాలు అలా చేసుకున్నట్టయితే మంచి జరగటం అనేది ఉంటుంది. ఇక మంత్రం అయితే అందరికీ చాలా తేలిగ్గా ఎప్పుడు అలవాటైనది ఓం నమో వెంకటేశాయ నమః, ఓం నమో వెంకటేశాయ నమః అనేది చదువుకున్నా కూడా చాలా మంచి ఫలితాలు రావడానికి ఉంటుంది. ఇక ఈ నెలలో వీరికి ఏదైనప్పటికీ కూడా సాధ్యమైనంత వరకు కూడా వీళ్ళు కూడా ఈ నెల ముదురాకు పచ్చికే దూరంగా ఉండటం అనేది మంచిది. ఇక మనం ఏదైనా సరే అంకెలుగా తీసుకున్నట్టయితే కనుక ఒకటో తారీఖు పనికొస్తుంది, మూడో తారీఖు పనికొస్తుంది, ఏడో తారీఖు పనికొస్తుంది, పదో తారీఖు పనికొస్తుంది, పన్నెండో తారీఖు పనికొస్తుంది, పదహారో తారీఖు పనికొస్తుంది, పద్దెనిమిదో తారీఖు పనికొస్తుంది, ఇరవై ఒకటో తారీఖు పనికొస్తుంది, ముప్పయో తారీఖు పనికొస్తుంది. ఇక తర్వాత మనం ఏదైనప్పటికీ కూడా ఈ నెలలో వచ్చేప్పటికీ అంటే మన పూజలతో వాటితో సంబంధం లేకుండా ఏదైనా సరే చేసుకోవాలనుకుంటే కొద్దిగా గురువారాలు పసుపు నీళ్ళు కలిపి స్నానం చేసినట్టయితే కనుక మంచి ఫలితాలు వస్తాయి.
ఓకే గురూజీ, మొత్తం మీద ఈ మాసం అంతా Vruschika రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేసినందుకు ధన్యవాదాలు.